ఇంకో వార్త, మన ముఖ్యమంత్రి గారు ప్రజాపాలనలో ఉన్నాడు, ప్రజల పక్షాన్నే ఉంటాడు. ఆ ప్రజా సమస్యలు తీర్చడం కోసమే ఒక వ్యవస్థ అనేది నడుపుతా ఉన్నాడు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే జిల్లా మంత్రులు, జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మంత్రులు వాళ్ళ పని విధానం ఏ విధంగా ఉంది, ఎట్లా ఉన్నది అని పరిశీలన చేస్తానని చెప్పేసి ఈరోజు దిశ పేపర్లో ఇచ్చిండ్రు. ఎందుకంటే అవసరం, చర్చ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇంకోటి ధరణిని తీసేసి దానికి భూభారతిని కొత్త చట్టం రైతులకు మంచి విధంగా ఉంటుంది, అందరికీ ఏ పార్టీలో ఉన్నప్పటికీ న్యాయం చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఒక దగ్గర ఒక పేద రైతు గోపాల్ రెడ్డి అనే ఒక రైతు ఆయన యొక్క భూమిని వేరే వాళ్ళు ఇబ్బందులకు గురి చేస్తానని చెప్పేసి మొరబెట్టుకుంటా ఉన్నాడు. ఆయన యొక్క విషయాన్ని పెద్దలంతా ఆలోచన చేయాలి. ఎందుకంటే నిజమైంది అబద్ధమైందో తెలుసుకోవాలి. ఆయన దగ్గర పాస్ పుస్తకాలు ఉన్నాయి, అన్ని విధాల బుక్స్ ఉన్నాయి. మన దగ్గరికి మొన్న వచ్చిండు ఆయన, పాపం ఆయన వీడియో మన దగ్గర వస్తే ఏదో అప్లోడ్లో చిన్న జరిగిపోయింది అది. మళ్ళీ ఆయనను మనం సంప్రదించి ఆ బాధలను చూసుకుంటాం. అలాంటి వాళ్ళకు కూడా అది ఉన్నటువంటి నాయకులు అండదండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. నిజంగా భూమిలో ఎవరున్నారు ఎవరు లేరు, నిజంగా లేకపోతే ఆయనకు శిక్షలు విధించాలి. నిజంగా వేరే వేరే వాళ్ళు అయితే ఎవరు ఆయనను ఇబ్బందులకు గురి చేస్తారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ TRnijam నుంచి ప్రభుత్వాన్ని, ఎందుకంటే ఇది చేయడం వల్ల కొద్దిమంది భయభ్రాంతులకు గురి చేస్తారని చెప్పేసి అనిపిస్తా ఉన్నది. ఇంకోటి ఏమవుతుందంటే మేము ప్రజా సమస్యలను లేవనెత్తడంలో మా వంతు పాత్ర ఉంటది. ఎవరికి ఏం జరిగినా కూడా అది ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ సహాయ సహకారాలు మాకు అందియాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఏ రైతుకు ఏ విధమైన సమస్య ఉన్నా అధికార పార్టీ నాయకుల వల్ల కానీ ప్రతిపక్ష పార్టీల వల్ల కానీ ఏ విధమైన సామాన్యమైన రైతులకు అన్యాయం జరిగితే మాత్రం వాళ్లకు సంబంధించిన విషయాలను మేము సమాజం ముందు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఎవరికి ఇప్పుడు ఎందుకంటే విషయాలను లేవనెత్తాలి, లేవనెత్తినప్పుడు ఏ విషయాలు బయటికి పోవు కాబట్టి చూడాలి. ఇప్పుడు ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికార పార్టీలో ఉన్న నాయకులు కానీ ఆలోచన చేయాలి. ఈ మామూలు వ్యక్తులను ఇబ్బందులకు గురైతే వాళ్ళ తరపున మీ వంతు పోరాటం అందించాలి తప్ప అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులకే ఉండొద్దని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఇంకోటి కూడా హైకోర్టు కూడా చెప్తా ఉన్నది, భూమి తగాద విషయంలో వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్కు రిఫర్ చేయండి, పోలీసులు జోక్యం చేసుకొని వాళ్ళకు భయభ్రాంతులకు గురి చేయొద్దని చెప్పి చెప్తా ఉన్నారు. అలాంటిది ఎక్కడన్నా జరిగితే ఖచ్చితంగా అది దానికి సంబంధించిన డిపార్ట్మెంట్కు రిఫర్ చేసి వాళ్ళ సమస్యను శాశ్వత పరిష్కారం దిశగా అడుగులేయాలని చెప్పేసి TRnijam నుంచి అందరినీ కోరుకుంటున్నాం. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఏ రైతు దగ్గరికి రేపు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి అన్ని విషయాలు తెలుసుకొని మళ్ళీ మనం టెలికాస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా వేరే వేరే రైతులు కూడా చాలా సమస్యలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. అవి కూడా మేము ముందుకు తేవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం భూభారతి తెచ్చింది, రైతు సమస్యల పరిష్కారం చేసే దిశగా అడుగులేస్తుందని చెప్పేసి పేదల పక్షాన్ని ఉంటుందని చెప్పేసి ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ధరణి వల్ల నష్టపోయినాం, ధరణి వల్ల ఇబ్బందులకు గురైనాం, భూభారతి వల్ల న్యాయం జరుగుతుంది, భూ సమస్యలు ఏమున్నా పరిష్కారం జరుగుతుంది, రేవంత్ రెడ్డి ప్రతి రైతుకు న్యాయం చేస్తారని చెప్పేసి అంటారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మేము చేతులెత్తి మొక్కుతాం సార్. ఎందుకంటే మీరు మంచి నాయకుడిగా ఉన్నారు, మీరు అన్ని విధాలుగా పేదల పక్షాన్నే ఉంటారని చెప్పేసి అనుకుంటాను. ఎవరికైతే అన్యాయం జరుగుతుందో ఆ రైతుల పక్షాన మీ వంతు సహాయ సహకారాలు అందియాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని వేడుకుంటాను సార్.